Hi hello friends, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు జగద్ధాత్రి సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, అలా తాయారు అయితే కౌశికి పెద్ద మనిషి కాబట్టి నా కాళ్ళు పట్టుకుని క్షమాపణ అడగడము పద్ధతి కాదు, మంచిది కాదు. అందుకనే నేను ఒక అవకాశం ఇస్తున్నాను. జగదాత్రి కౌశికి నాకు సారీ చెప్పాలి. సారీ చెప్పేసి 50 lakhs నాకు డబ్బులు ఇవ్వాలి. అప్పుడు నేను ఆ ల్యాండ్ గురించి జరిగిన గొడవలు అన్నీ మర్చిపోయి సరే అనేసి సర్దుకుంటాను అనేసి అనగానే అప్పుడే కౌశికి అయితే దిమ్మ తిరిగేలా తాయారుకి ఒక వార్నింగ్ ఇస్తుందనమాట. ఒక్క రూపాయి కూడా ఇవ్వడం కుదరదు అనేసి అనగానే తాయారు అయితే షాక్ అయిపోతుందనమాట. ఏంటి దీని పొగరు అనేసి. అప్పుడే నిషి ఏంటిది కాంప్రమైజ్ అనేసి పిలిచేసి ఇలా నన్ను అవమానిస్తున్నారా ఏంటి అనేసి తాయారు నిషి పైన ఫైర్ అవ్వడంతో నిషి అయితే ఇంకా ఇంత జరిగినా కూడా వీళ్ళకి సిగ్గు లేదు, దీనివల్ల అంటే ఏదో డబ్బుల వల్ల ఇలా కాపురాలు కూడా అనేసి అంటూ ఉంటే జగదాత్రికి పట్టరానంత కోపం వచ్చేసి నిషిని కొట్టేస్తుందనమాట. కొట్టేసి ఆపవేక ఏం నిషి ఆపిక ఏం మాట్లాడొద్దు అనేసి అంటూ ఉంటే అప్పుడే నన్నే కొడతావా నువ్వు అనేసి అంటూ ఉంటే ఆపు, ఇక్కడితోనే ఆపేసేయ్, ఇక ముందుకి ఏం ఒక్క మాట కూడా మాట్లాడొద్దు అనేసి జగదాత్రి కూడా నిషికి వార్నింగ్ ఇచ్చేస్తుందనమాట. అంటే రాబోతున్న ఎపిసోడ్లోన తాయారుని ఇక్కడి నుంచి ఎలా తరిమేయనున్నారు, దీని నుంచి ఎలా బయటపడనున్నారు అనేది రాబోతున్న ఎపిసోడ్లో చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.